ఇదే స్ఫూర్తిలో అరవై సంవత్సరాలు తన జీవితాన్ని చేనేత వృత్తికి అంకితం చేసినటువంటి వ్యక్తిని వృత్తిలో కొనసాగేలా మరి వాళ్ళని కూడా ప్రోత్సహించాలని చెప్పి కోరుతున్నాం. మరి గౌరవ శాసనసభ్యులు వారికి దుస్తాలతో సత్కరించి జ్ఞాపికను బహుకరిస్తున్నారు. నెక్స్ట్ తదుపరి లావేరు గ్రామానికి చెందిన బూడిద సత్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
విదేశీ వస్త్రాలు దింపుతున్న టైంలో దీన్ని కాపాడడం కోసం గౌరవ మన జాతిపిత మహాత్మా గాంధీ గారు పెద్ద ఎత్తున దీనిపైన ఉద్యమం చేపట్టి ఆ చేనేతను మళ్ళీ బతికించే పరిస్థితి. దాని తర్వాత ప్రగడ కోటయ్య గారు ఈ చేనేత కార్మికులకు సంబంధించి ప్రత్యేకించి యాక్టులు కానీ అలాగే వాళ్ళకి సబ్సిడీస్ కానీ అన్ని విషయాల్లో ఈ చేనేత వర్గాన్ని ఆదుకోవడంలో ఆయన మళ్ళీ నేతన్నలందరూ కూడా ఇరవై ఐదు వేల రూపాయలు మళ్ళీ అది పథకాన్ని కంటిన్యూ చేస్తూ వెయ్యి రూపాయలు ఆ పథకాన్ని కంటిన్యూ చేస్తూ వారికి ఏదైతే గతంలో ఉన్న వంద యూనిట్లు కాకుండా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అది ఇంప్లిమెంట్ సరిగా అవ్వనప్పుడు మళ్ళీ దాన్ని ఈ నేతన్నలకి ఇవ్వడానికి కోసం, అలాగే మళ్ళీ గత ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని పథకాలని మళ్ళీ పునరుద్ధరణ చేయడానికి కోసం ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిన్నే క్యాబినెట్లో ఆ చర్యలు తీసుకోవడం జరిగింది. దాన్ని ఇప్పుడు దేశంలో అత్యధిక రేట్ అయినటువంటి చీరలు కూడా మనం ఎక్కడి నుండే అమ్మే పరిస్థితి కూడా వచ్చాం. ఈ ఇప్పుడు అలికామ్ ఎలాగా కాస్ట్లీ, దీన్ని అబౌవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి మనం టార్గెట్ చేస్తేనే ఈ రంగం ఊపందుకుంటుంది. సో మంచి ఐడియా ఇదంతా కూడా, దీనివల్ల కార్మికులకు కూడా ఫ్యూచర్లో ఇది వస్తుంది. ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే, కొంతమందికి ఈ రొటీన్గా ఈ టవల్స్, లుంగీలు లేకపోతే ఈ శారీస్ ఇలాగే కానీ కొత్త కొత్త డిజైన్స్ మీద ఇంకా పూర్తి అవగాహన లేదు కనుక వాళ్ళకి కూడా మేము ప్రత్యేకించి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మీకు స్కిల్స్ ఇంకా పెంచడానికి కోసం మేము ప్రత్యేకమైన ట్రైనింగ్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ ట్రైనింగ్ పీరియడ్లో కూడా మీకు ఎంతో కొంత ఉపాధి కల్పించి మీకు పూర్తిగా స్టైఫండ్ ఇచ్చి స్కిల్స్ మీరు డెవలప్ చేయడానికి కూడా మేము ప్రభుత్వం పెద్ద ఎత్తున తీసుకు బాధ్యత తీసుకుంది.
ప్రీతికరమైనటువంటి వారిని సత్కరిస్తున్నారు. అలాగే జ్ఞాపికలు కూడా వారికి బహుకరిస్తున్నారు. మరి.